హాయ్ అండి, ఈరోజు వీడియోలో మన body measurements ఎలా తీసుకోవాలి మన బాడీ దగ్గర నుంచి అనేది ఈరోజు వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇది వచ్చేసి నేను మేల్ టైలర్స్ దగ్గర నుంచి నేర్చుకున్నాను. అంటే బొటిక్ ఎవరైతే మెయింటైన్ చేస్తారో ఆ టైలర్స్ దగ్గర నుంచి నేర్చుకున్నాను. అది మెయిన్ వచ్చేసి రిషి టైలర్ అండి. వాళ్ళ దగ్గర నుంచి కొలతలు ఎలా తీసుకోవాలి ఏంటి అనేది ప్రతిదీ కూడా దాని నుంచే నేను నేర్చుకున్నాను. అయితే ఇది మెజర్మెంట్ తీసుకునే ముందు రెండు రకాలుగా ఉంటుందండి. ఫస్ట్ వచ్చేసి కొత్తగా ఎవరైతే బ్లౌజ్ కుట్టించుకుంటున్నారో వాళ్ళ వాళ్ళ కొలతలు ఒకటి, ఇంకోటి వచ్చేసి శారీలో వచ్చి ఇంకా బ్లౌజ్ మర్చిపోవడమో లేకపోతే ఎవరైనా చుట్టాలకి కుట్టాల్సి వచ్చి వాళ్ళ దగ్గర బ్లౌజ్ లేకపోవడమో అలాంటి వాళ్ళకు కూడా ఉంటుంది అనమాట. రెండు రకాల, డ్రెస్ మీద వస్తే ఒకలాగా, బ్లౌజ్ మీద వస్తే ఇంకా ఈజీ అనమాట. డ్రెస్ మీద వచ్చినప్పుడు ఎప్పుడైనా సరే మన హైట్ కొలుచు కొలుచుకునేటప్పుడు ఈ మోచి ఉంటుంది కదా, ఇక్కడ చూడండి ఈ మోచి ఉంటుంది కదా, దీనికన్నా కొంచెం పైకి అనేది తీసుకోవాలన్నమాట. అంటే మనం కిందకి పెట్టినప్పుడు హ్యాండ్ అనేది నడుం దగ్గరికి వస్తుంది ఈ మోచయి అనేది, దానికన్నా కొంచెం పైకి హైట్ తీసుకోవాలి. అదొకటే నేను మనం తెలుసుకోవాల్సింది డ్రెస్ మీద వస్తే. ఫస్ట్ వచ్చేసి షోల్డర్ కొలుచుకోవాలండి, అది కూడా బ్యాక్ నుంచి కొలుచుకోవాలి షోల్డరు, ఓకేనా. ఇది ఇలాగా బాడీ అనుకోండి, ఇది నా సైజు బ్లౌజ్ అండి, అందుకనే బాగా సెట్ అయింది ఈ బొమ్మకి. ఇది షోల్డర్ అనేది ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి ఇంతవరకు కొలుచుకోవాలి, పదమూడు ఇంచులు వచ్చింది షోల్డర్ అనేది, ఓకేనా. మన బాడీ మీద బాడీ దగ్గర ఇక్కడ హ్యాండ్ బోన్ ఉంటుంది కదా, ఈ బోన్ నుంచి ఈ బోన్ వరకు కొలుచుకుంటే నాకు పదమూడు ఇంచులు వచ్చింది. అయితే డీప్ నెక్ బ్లౌజులకి మనకి షోల్డర్లతో పని ఏముంది అనుకోవచ్చు. అయితే మీకు ఇక్కడ ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఒక రెండు బ్లౌజులు ఇచ్చారు, డీప్ నెక్ బ్లౌజులు అన్నారు. ఇంటికి వెళ్ళిన తర్వాత మా మదర్ ఒకటి బోట్ నెక్ కుట్టించుకోమన్నారు అని అని చెప్పారు. అప్పుడు మీరు ఏం చేస్తారు, మన దగ్గర షోల్డర్ లేదు, ఖచ్చితంగా షోల్డర్ ఉంటేనే బ్లౌజ్ అనేది బాగా కుదురుతాయండి. అయితే షోల్డర్ లేదు, అప్పుడు మళ్ళీ వాళ్ళు రమ్మన్నారంటే ఇబ్బంది కదా, మేబీ రావచ్చు రాకపోవచ్చు. సో కాబట్టి ముందుగానే ఈ షోల్డర్ కొలుచుకుంటాం అనేది ఒక హ్యాబిట్ గా అలవాటు చేసుకోవాలి. తర్వాత వచ్చేసి పైన షోల్డర్ దగ్గర నుంచి కింద వరకు, అంటే నేను చెప్పాను కదా హ్యాండ్ ఎక్కడ ఉంటుందో, హ్యాండ్ మనకి ఇక్కడ దాకా వచ్చింది అనుకోండి, ఇక్కడ జాయింట్ హ్యాండ్ జాయింట్ అనేది ఇక్కడ దాకా వచ్చింది అనుకోండి, దీనికన్నా కొంచెం పైకనే తీసుకోవాలి. సో అదే డ్రెస్ లో వస్తే, శారీలో వస్తే వాళ్ళ బ్లౌజ్ ఎంత వరకు ఉందో అంతవరకు పైన షోల్డర్ దగ్గర నుంచి ఇక్కడ వరకు కొలుచుకోవచ్చు. నాకైతే ఈ బ్లౌజ్ హైట్ వచ్చేసి పదమూడు ఇంచులు వచ్చింది. నెక్ డీప్ నెక్ డీప్ అనేది ఇక్కడ నుంచి ఇలాగా ఎంత వచ్చింది చూసుకోవాలి. చాలా మంది ఇలా క్రాస్ గా తీసుకుంటారు. నాకు క్రాస్ గా తీసుకుంటే నాకు అంతగా సెట్ అవ్వలేదండి బ్లౌజులు. అప్పటి నుంచి నేను ఇలాగ స్ట్రైట్ గానే తీసుకుంటున్నాను. కొలిచేటప్పుడు కూడా స్ట్రైట్ గానే కొలుచుకోవాలి. ఓకే, అర్థమైపోయింది కదా. షోల్డరు, హైట్, నెక్ డీప్ అంతా అయిపోయింది. ఇక్కడైతే మనకి ఫినిష్ బ్యాక్ సైడ్. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ సైడ్. ఫ్రంట్ సైడ్కి వచ్చేసరికి ఫస్ట్ ఆర్మ్ లూజ్ చూసుకోవాలి, ఓకేనా.
ఆర్మ్ లూజ్ అనేది చూసుకోవాలి. ఆర్మ్ లూజ్ అనేది టైట్ గా చూసుకోవాలండి, లూజ్ గా చూసుకోకూడదు. కింద నుంచి ఇలాగా హ్యాండ్స్ ని పైకి ఎత్తమని చెప్పేసి ఇలాగా రౌండ్ గా ఇలాగ చూసుకోవాలి. నాకైతే పదమూడున్నర వచ్చింది. ఇలా చెక్ చేసుకోవాలి. చూడండి, ఇలాగ చెక్ చేసుకోవాలి. ఓకేనా? ఇలా చెక్ చేసుకుంటే మనకి పదమూడున్నర అయితే వచ్చేస్తుంది ఆర్మ్ లూజ్ అనమాట. హ్యాండ్ హైట్ ఇక్కడ నుంచి హ్యాండ్ హైట్ ఎంత ఉందో చూసుకోవాలి, ఐదున్నర. హైట్ ఎక్కడుందో అక్కడే లూజ్ చూసుకోవాలి. ఇప్పుడు మరి పదిన్నర తీసుకున్నారనుకోండి, హ్యాండ్ హైట్ అనేది ఇక్కడ నుంచి పదిన్నర తీసుకున్నారనుకోండి, పదిన్నర ఎక్కడ తీసుకున్నారో అక్కడే హ్యాండ్ లూజ్ అనేది తీసుకోవాలి. హైట్ ఎక్కడికైతే ఎండ్ అయిందో అక్కడే రౌండ్ అనేది చెక్ చేసుకోవాలి. హైట్ అయిపోయింది, ఆర్మ్ లూజ్ కూడా అయిపోయింది. ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్, దీన్ని కూడా నేను ఇలాగే కొలుచుకుంటానండి. ఇలాగా ఇలాగ చూసుకుంటాను అనమాట. వాళ్ళకి నెక్ అనేది ఎక్కడి వరకు వచ్చింది అక్కడ వరకు. చాలా మంది ఇలాగ తీసుకుంటారు, నాకు ఇలాగా రాదు, అంటే నాకు సెట్ అవ్వలేదు కాబట్టి నేనైతే ఇలాగే నేర్చుకున్నాను. పైన షోల్డర్ దగ్గర నుంచి కింద వరకు ఇలా చూసుకుంటా చూసుకోవాలన్నమాట. చూసుకుంటే మనకి కరెక్ట్ వచ్చేసింది. ఇది hand arm loose, hand height loose, neck deep కూడా తెలిసిపోయింది. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్ హైట్ రెండు ఉంటాయి. ఫ్రంట్ పార్ట్ హైట్ లో మిడిల్ చెస్ట్ అంటే ఇది, ఓకేనా? మిడిల్ చెస్ట్ అంటే ఇది, కింద చెస్ట్ అంటే ఇది. ఇక్కడ వరకు చూసుకోవాలి, ఓకేనా? పైనుంచి ఇక్కడ వరకు మనకి చెస్ట్ పాయింట్ ఎక్కడ ఉంటుందో అక్కడ ఎనిమిదిన్నర. మనం టచ్ చేయాల్సిన పని లేదండి, జస్ట్ ఇక్కడ వరకు పెట్టుకుంటే ఎనిమిదిన్నర. ఇక్కడ నుంచి కింద వరకు చెస్ట్ కింద వరకు ఎంత వచ్చిందో చూసుకోవాలి, పన్నెండు ఇంచులు, ఓకేనా? మళ్ళీ చెప్తున్నాను చూడండి, ఇది చాలా ఇంపార్టెంట్. ఈ పై నుంచి చెస్ట్ ఎక్కడ ఉందో అంతవరకు, చెస్ట్ కింద వరకు అలా వస్తుంది అనమాట. మిడిల్ పాయింట్ అంటే ఇది. మనకి ప్రిన్సెస్ కట్ కట్ చేసేటప్పుడు మనకి మిడిల్ పాయింట్ దగ్గరే కర్వ్ అనేది తిరుగుతుంది, ఇలా కర్వ్ అనేది తిరుగుతుంది. సో కాబట్టి ఫస్ట్ మిడిల్ పాయింట్, ఆ తర్వాత చెస్ట్ కింద నుంచి కొలుచుకోవాలి. ఈ షేప్ బెల్ట్ అనేది మనకి బాడీని బట్టి అదే కటింగ్ చేసేటప్పుడు చేంజెస్ చేసుకుంటూ ఉండాలి. ఈ షేప్ బెల్ట్ హైట్ అవన్నీ కూడా మామూలుగా మనం body measurement తోటి ఎలాగైతే కట్ చేస్తామో నేను చూపించాను కదా, అలా చూసుకుంటే సరిపోతుంది. ఇది అయిపోయింది, ఓకేనా? నెక్ అది arm loose, hand height loose, neck deep, middle chest, middle point, chest కింద. ఇప్పుడు అసలైంది వచ్చేసి హయ్యర్ చెస్ట్, మిడిల్ చెస్ట్, నడుము లూజు అవి ఉన్నాయి. హయ్యర్ చెస్ట్ ఎలా తీసుకోవాలి? చంక కింద నుంచి చూసుకోవాలి. ఇలా పెట్టేసుకుని ఇలాగా చంక కింద నుంచి ఇలాగా, ఓకేనా? ఇలా చంక కింద నుంచి చూసుకుంటే హయ్యర్ చెస్ట్ మెయిన్ ఇదేనండి, హయ్యర్ చెస్టే. తర్వాత మిడిల్ చెస్ట్, మిడిల్ చెస్ట్ అంటే చెస్ట్ ఎక్కడ ఉంటుందో అక్కడ, ఇది మిడిల్ చెస్ట్, ఓకేనా? తర్వాత వచ్చేసి నడుము లూజు. మనం అయితే హైట్ ఎక్కడ తీసుకున్నామో అక్కడ లూజ్ అనమాట. మనం బ్లౌజ్ హైట్ తీసుకుంటాం కదా, అది. ఈ మూడు చాలా ఇంపార్టెంట్ అండి. హయ్యర్ చెస్ట్, మిడిల్ చెస్ట్, నడుము లూజు. హయ్యర్ చెస్ట్ ముప్పై రెండు ఉంది, మిడిల్ చెస్ట్ ముప్పై నాలుగు ఉంది, అంటే హైట్ ఎక్కువనట్టు.
చెస్ట్ హైట్ అనేది ఎక్కువ ఉన్నట్టు. చెస్ట్ వీళ్ళకి ఎంత ఉందో తెలియాలంటే ఈ హయ్యర్ చెస్ట్ కి మిడిల్ చెస్ట్ కి మధ్యన గ్యాప్ అనేది ఎక్కువ వచ్చే కొద్దీ హైట్ అనేది పెరుగుతుంది అనమాట. దాన్ని బట్టి మిడిల్ లో డాట్స్ వేస్తాం కదా మనం, ఆ డాట్స్ కూడా చేంజెస్ అనేవి జరుగుతూ ఉంటాయి. సో అర్థమైంది కదా మన body measurements ఎలా తీసుకోవాలి ఏంటనేది. సో దీని ప్రకారమే బ్లౌజ్ కటింగ్ కూడా ఉంటుందండి. నేను ముందు వీడియోలో చెప్పాను కటింగ్ ఎలా చేసుకోవాలి ఏంటనేది. ఫ్రంట్ పార్ట్ మాత్రం మీరు ఇక్కడ నుంచి మిడిల్ పాయింట్, ఆ తర్వాత మనకి చెస్ట్ కింద, అదే విధంగా నడుములు, షేప్ బెట్లు ఇవన్నీ కూడా మన లెక్క ప్రకారమే కటింగ్ ఉంటుంది కటింగ్ చేసేటప్పుడు. సో ఏ సైజు వాళ్ళకి ఎంత పెట్టుకోవాలి ఏంటనేది కూడా ప్రతిదీ దాంట్లోనే క్లియర్ గా వివరంగా ఎక్స్ప్లెయిన్ చేసి ఉంటుంది. సో ఇదండి ఈ రోజు వీడియో. మనకి బాడీ మీదకి వెళ్ళిన తర్వాత కూడా ఇలాగే తీసుకోవాల్సి వస్తుంది. హయ్యర్ చెస్ట్, మిడిల్ చెస్ట్, నడుము loose, front neck deep, arm loose, hand height, hand loose, back వచ్చేసి షోల్డరు హైటు, బ్యాక్ హైటు, తర్వాత నెక్ డీపు, అంతే, ఇంకేముండవు. ఇవి చేసేసుకుని మనం కటింగ్ చేసే ముందు దాన్ని నాలుగు భాగాల కింద చేసుకోవాలి. ఎందుకంటే డబుల్ ఫోల్డింగ్ లో ఉంటాం కదా మనది, ఈజీగా ఉంటుంది అనమాట. ప్రతిసారి క్యాల్కులేటర్ ఓపెన్ చేసి ఇది చూసి అది చూసుకోవాల్సిన అవసరం లేదు. పక్కనే పెట్టుకుని మనం నాలుగు ఫోల్డింగ్ చేసేసుకుంటే సరిపోతుంది. సో కావాలంటే నేను ఆ స్లిప్ కూడా చూపిస్తాను, నిన్న కట్ చేసిన స్లిప్ చూడండి. హయ్యర్ చెస్ట్ ముప్పై తొమ్మిదిన్నర, దాంట్లో నాలుగో భాగం nine point eight, middle chest forty, మనకి నడుము లూజు నాలుగో భాగం eight point six, back neck deep. అయితే వాళ్ళు బ్లౌజ్ మీద వచ్చారు కాబట్టి చిన్న షోల్డర్ కూడా తీసేసుకున్నాను నేను, అంటే ఈ షోల్డర్ అన్నమాట, ఈ చిన్న షోల్డర్ కూడా తీసుకున్నాను. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు, అంటే రౌండ్ ఆర్మ్ లూజు, దాంట్లో సగం, హ్యాండ్ హైట్ లూజు, ఓకేనా, సగం భాగం అన్నమాట. ఫుల్ రౌండ్ గా తీసుకుంటే పదకొండున్నర వచ్చింది, దాంట్లో సగం ఇంత. తర్వాత వచ్చేసి front neck, back neck, middle point నుంచి ఈ పై నుంచి కింద వరకు థర్టీన్ పాయింట్ ఎయిట్. అంటే మనకి ఇది అనేది నేను ఫార్ములా తోటి వేసానండి. ఫార్ములా ఎలా వేస్తామంటే మనకి హయ్యర్ చెస్ట్ ఉంటుంది కదా, దాన్ని నాలుగు భాగాలు చేసుకోవాలి, దానికి మనం నాలుగు కలుపుకుంటే మనకు మిడిల్ హైట్ అనేది వచ్చేస్తుంది అనమాట. కానీ body measurement తీసుకునేటప్పుడు ఆ ఎప్పుడైనా సరే ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఒక పాయింట్, ఇక్కడ నుంచి కిందకు ఒక పాయింట్ తీసేసుకుంటే సరిపోతుంది. సో ఇదండి ఈ రోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.